ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 109వ వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. అండ్ ఆఫర్లు అనేది మనకి ఆల్మోస్ట్ ఒక 15 వీడియోస్ నుంచి అయితే కంటిన్యూ అవుతున్నాయండి. అండ్ ఇంకా కూడా మన వాళ్ళు చాలా మంది ఈ వీడియోస్ కోసం ప్రతిరోజు అప్డేట్ అయితే ఇవ్వమని అడుగుతున్నారు. సో ఏ రోజుకి ఆ రోజు మీకు వీడియోస్ కూడా చాలా మంచి వీడియోస్ రిలీజ్ అవుతున్నాయి. కలెక్షన్ కూడా సూపర్ గా అయితే ఉంటుంది. అండ్ ఇంకోటి అయితే చెప్పాలి, first of all shop details విందాము. షాప్ నేమ్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది. అభయ ఆంజనేయ కట్ పీసెస్ 9A అంటే షాప్ నెంబర్ 9A అండి. మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుంది అనమాట. ఫుల్ సారీస్ లో మనకి డైలీ వేర్స్, పట్టు సారీస్, ఫ్యాన్సీ లెనిన్, ఛాన్స్ ఐటము, అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే cut bits, cut saris. And cut saris లో కూడా మనకి 2 పీసు, అలానే మనకి వచ్చేసరికి 3 ముక్కల జాయింట్లు, 2 ముక్కల జాయింట్లు కూడా అవైలబిలిటీలో ఉంటాయి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేయండి. అండ్ మనకైతే ఆఫర్స్ అనేది నడుస్తున్నాయి. వీడియో మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి ఎవరైతే 9 సారీస్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో వారికి వచ్చేసరికి all over India RTC transport అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. బిల్ ఇచ్చేసేయాలి. ఆర్టీసీకి పడే అమౌంట్ అనేది మేము పెట్టుకుంటాం, గమనించండి. అలా కాదు మా ఇంటికే కలెక్షన్ రావాలి అంటే ఎనీ 9 సారీస్ మీరు కనుక ఆర్డర్ పెట్టుకుంటే ప్రొఫెషనల్ అయినా డిటీడీసీ అయినా సగం అమౌంట్ మీరు పెట్టుకోండి, సగం అమౌంట్ మేము పెట్టుకుంటాం. బిల్లు కాకుండా పైన ఎక్స్ట్రా కొరియర్ ఛార్జెస్ గురించి చెప్తున్నాం, గమనించండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకండి. 110వ వీడియో అయితే మాత్రం సెలబ్రేషన్స్ ఉంటాయి, విత్ మనకి వచ్చరికి మంచి మంచి ఆఫర్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మీరు 109 వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. సో వీడియో అయితే చాలా పెద్దదైతే ప్లాన్ చేసాము. ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ కలెక్షన్ కూడా సూపర్ కలెక్షన్. శ్రావణ మాసం దగ్గరకు వస్తుంది కాబట్టి మనం శ్రావణ మాసానికి సంబంధించిన కలెక్షన్ ఇస్తూ ఆషాఢం ఆఫర్స్ విత్ మనకి వచ్చరికి సెలబ్రేషన్ ఆఫర్స్ ఇవ్వాలని అయితే ప్లాన్ చేశారనమాట. అందుకని పట్టు సారీస్ తీసుకొచ్చామండి. ఫస్ట్ కూడా నేనైతే పట్టు సారీస్ తోనే మొదలు పెడుతున్నాను. కాంట్రాస్ట్ బార్డర్స్ ఇక్కడ వచ్చేసరికి మీకు ఈ పట్టు అనేది మనకి
ఇంకొక చిన్న విషయం అండి, పట్టు అనేది 1 గ్రామ్ పట్టు శారీస్ అండి. ఇవి ఒరిజినల్ పట్టు కాదు. కంచి పట్టు చీరలు లేకపోతే బెనారస్ పట్టు చీరలు అవైతే మనం ఇవ్వట్లేదండి. కొన్ని చెప్పేటప్పుడు మనం 350లో 400లో ఇచ్చినప్పుడు పట్టు బార్డర్స్ వస్తాయని చెప్తున్నాము. అది కొంచెం గమనించండి. దాదాపుగా 90% సేఫ్. ఒక 10% వాడికి మీరు పట్టు చీర అని చెప్పారు, టిష్యూ చీర వచ్చిందండి. 350 రూపాయలకు ఒరిజినల్ పట్టు చీరలు రావండి. అది కొంచెం గమనించండి. చెప్పేటప్పుడు కూడా అది క్వాలిటీ ఏంటని మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు కాల్ చేసినప్పుడు అడగండి, మేము చెప్తాము.
అవును.
ఇది ఒరిజినల్ పట్టు కాదండి, కాంజీవరం పట్టు అంటారు.
సో మనకి వచ్చేసరికి చూసారు కదా, చాలా మీనా బుట్టా వచ్చింది. బ్యాక్గ్రౌండ్ టిష్యూ వచ్చి పైనంతా కూడా మీనా బుట్టా వచ్చి కింద బార్డర్ మాత్రం మనకి వీవింగ్ పట్టు బుట్టా బార్డర్ అయితే వచ్చింది అనమాట పీకాక్స్ తో. ఇది వచ్చేసరికి మనకి అంతా కూడా పర్పుల్ బ్లూ కలర్ అనేది పళ్ళు అన్నమాట.
పళ్ళు, Blouse
Blouse okay, pink with మనకి పర్పుల్ బ్లూ.
ఇవన్నీ అండి. చిన్న చితక ఏదన్నా మిస్ప్రింట్ are weaving defects రావచ్చు.
కానీ చాలా హెవీగా ఉందండి. కట్టుకుంటే మాత్రం చాలా గ్రాండ్ లుక్, ఒక 2000 ప్లస్ ఉండే లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట గ్యారంటీగా. చాలా బాగుంటుంది. కానీ మనము
ఇది ఫ్రెష్ సెట్ వైజ్ తీసుకుంటే సూరత్ ప్రైజే 950 ఉందండి. ఇంకా అక్కడి నుంచి తీసుకున్న వాళ్ళు ఏ రేట్లు అమ్ముతారో మీరు కౌంట్ చేసుకోండి. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి మనం మిక్స్ లాట్ కాబట్టి చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి 549, 549 రూపాయలు మాత్రమే.
549. ఓకే, ఇది భలే ఉందండి. బ్లూ విత్ గ్రీన్ కలర్ చాలా బాగుంది. అలానే మనకి క్రీమ్ విత్ మనకి వచ్చేసరికి బ్లూ షేడ్, వెరీ నైస్ అండి. లైట్ వెయిట్ గా ఉన్నాయి.
కాంట్రాస్ట్ వస్తాయి, పళ్ళు బ్లౌజ్ అనేది కొంచెం కాంట్రాస్ట్ వస్తుందండి.
ఓ చాలా బాగుంది లుక్. పర్పుల్ అండ్ మనకి గ్రీన్ కాంబినేషన్ విత్ ఆరెంజ్. నాకు బాగా నచ్చినాయి ఈ ప్యాటర్న్స్, ఈ మీనా పట్టు బుట్టాలు మిస్ చేసుకోవద్దండి. సో అనదర్ కాంబినేషన్ కూడా చూడండి, లైట్ కలర్, అసలు స్కై బ్లూ కలర్ కి మంచి పింక్ కాంబినేషన్.
ఇది కొంచెం వెయిట్ వస్తుందండి. మీరు ఎవరికైనా అమ్మవార్లు పెట్టడానికైనా లేదంటే అమ్మవారికి కడటానికైనా కూడాను చాలా బాగుంటాయి.
ఓకే, పింక్ విత్ మనకి పింక్, అలానే మనకి lemon yellow with red, orange with మనకి red colour combination, blue with మనకి వచ్చరికి పింక్ కలరు. కొంచెం మీడియం వెయిట్ అయితే వచ్చినాయి, అంటే పూర్తిగా పూతరేకుల్లాగా లైట్ వెయిట్ ఉన్నాయని అయితే చెప్పలేదండి, కొంచెం వెయిట్ అయితే ఉన్నాయన్నమాట. అంటే కొంచెం వెయిట్ అయితే ఉన్నాయి, గమనించండి. అన్ని కాంట్రాస్ట్లే, భలే బాగున్నాయి అసలు. వీవింగ్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చినాయి. ఇది కూడా చూడండి, pink green, sky blue pink, weavings కూడా చాలా స్పెషల్ గా అయితే ఉన్నాయన్నమాట. అబ్బా ఇది కూడా బాగుంది కాంబినేషన్, లైట్ బేబీ, ఇది లైట్ వెయిట్ ఉంది బాగా, గ్రీన్ కాంబినేషన్ నైస్,
వీటిలో ఒక 3-4 డిజైన్స్ లైట్ వెయిట్ వస్తాయండి, మిగిలి కొంచెం వెయిట్ ఉంటాయి.
బాగున్నాయి, నైస్. ఎవరికైనా ఎస్పెషల్లీ తీసుకోవాలంటే మాత్రం మిస్ కాకుండా తీసుకోండి. ఉండవండి బయట ఇలాంటి ప్రైస్ కి, చాలా ప్రైస్ ఉంటాయి. Lemon yellow red and pink with మనకి రెడ్ కలర్ కాంబినేషన్, ఇది కూడా సూపర్ ఉంది. ఐస్ బ్లూ కలర్ కి పింక్.
మీకు నేను చూపించేటప్పుడు అన్ని కూడా ఈసారి ఏంటంటే సింగిల్ సెట్టే చూపిస్తున్నానండి. మీకు వీటిలో ఏ కలర్ మీకు డబల్ త్రిబుల్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఓకే
ఇప్పుడు ఈ కలర్ ఉంది మీకు అన్న నాకు ఒక 5 చీరలు కావాలి, 6 చీరలు కావాలన్నా కూడా ఉంటాయి.
ఓకే, ఆహా, మొత్తం కలెక్షన్ మీద మీరు గ్రేడింగ్ చేసుకునేటప్పుడు మీకు ఐడియా ఉంటుంది కాబట్టి ఏంటంటే మీరు ఏదైనా డిజైన్ చూసి ఒక 4-5 సారీస్ కావాలి అన్నా కూడా మీకు ఒకటే ప్యాటర్న్ అయితే ఇవ్వగలుగుతారు.
ఒక కలర్ మీద తీసుకోవచ్చు. పళ్ళు
ఇక్కడ మనకి ఒకసారి క్లోజ్ అయిపోయింది, అది కూడా బయటికి తీద్దాము. ఇది ఓపెన్ చేసారు కొంచెం. ఇదిగోండి మనకి.
ఇదే డిజైన్ లో ఇంకో కలర్,
అవునా, యాక్చువల్లీ ఇది నేను ఓపెన్ చేశాను. Ice blue colour green combination బాగుందండి, మిస్ చేసుకోవద్దండి.
దీంట్లోనే ఇంకో Colour,
Okay, orange with green, Meena బుట్టాలు వచ్చినాయి ఎక్కువ, దానివల్ల మనకి చాలా కొత్తగా ఉందన్నమాట. Orange blue and green colour, orange and green colour చాలా బాగుంది. అండ్ మనకి blue with pink shade, tissue వచ్చి మనకి మీనా బుట్ట వచ్చింది, ఎక్స్ట్రాడనరీగా అయితే ఉందన్నమాట. ఇది వచ్చరికి మనకి పళ్ళు అండి, వెరీ నైస్. ఇందులోనే ఇంకో కలర్ అయితే వచ్చింది, బాగున్నాయండి కలర్స్ కానీ డిజైన్.
ఇంకో కలర్ కూడా దీంట్లో 3 కలర్స్ వస్తాయి.
పింక్ విత్ మనకి బ్లూ షేడ్, ఇది ఓపెన్ చేద్దాం. బ్లూ బార్డర్స్ ఇప్పుడు దాకా ఎక్కువ రాలేదు.
Very nice, light weight, 549.
పళ్ళు, బ్లౌజ్, శారీ.
పళ్ళు, బ్లౌజ్. సారీ కట్టుకుంటే మాత్రం 549 రూపాయల ఉండదండి. నిజంగా బాగా నచ్చినాయి, తప్పకుండా తీసుకోండి. బార్డర్ కూడా డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. బ్లూ విత్ మనకి రాయల్ బ్లూ షేడ్.
ఇచ్చాను.
ఓకే
ఇవి కాంట్రాస్ట్ వద్దు అనుకున్న వాళ్ళకి సేమ్ కలర్ కాంబినేషన్స్ తో
ఓకే. ఒక రీల్ అయితే చూసాను, జీ తెలుగు సీరియల్ అంట, సెలబ్రిటీ ఒకరు రీల్లో వేశారు సెల్ఫ్. అసలు మిలియన్స్ ఆఫ్ లైక్స్ ఉన్నాయండి.
బ్లౌజ్.
ఇలా నావీ బ్లూ షేడే యాక్చువల్లీ సెల్ఫ్ తో రీల్ చేశారు. ఆ స్టార్ చాలా బాగుంది యాక్చువల్ గా, సెల్ఫ్ కూడా నైస్ ఉంటుందండి.
ఇది కూడా అండి మీకు ఒకటే కలర్ ఒక 20 చీర కావాలన్నా కూడా ఇస్తాను.
ఓకే ఓకే ఓకే.
ఈ ఒక్క కలర్ స్పెషల్గా నేను తెప్పించాను అనమాట.
సో ఇది నోట్ చేసుకోండి. ఈ navy blue shade self by self మీకు వస్తే ఒక 20 పీసెస్ కావాలి అంటే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. బచ్చల పండు బార్డర్ గ్రీన్ కి.
ఒకటండి, ఇవన్నీ కూడా మీరు కొంచెం త్వరగా రిప్లై ఇస్తేనే నేను అన్నీ ఇవ్వగలను, అందరికీ అందచేయగలను. మీరు ఎప్పుడో అడిగి అన్నా నిన్న పెట్టారు అప్పుడే అయిపోయినాయా అని మడికి అడగవద్దు.
అబ్బా,
ఎందుకంటే నిన్న ఈ మంగళసూత్ర అడిగిన కూడా ఇదే ప్రాబ్లం అయింది. వీడియో రిలీజ్ అయిన 10 minutesలో సోల్డ్ అవుట్ అయిపోయిందండి.
సోల్డ్ అవుట్ అయిపోయిందా?
అప్పుడే అయిపోయినాయి అంటే ఒక్కొక్కరు అన్న నాకు 5 సెట్లు పంపించిన, 4 సెట్లు పంపించిన అంటే అకౌంట్ మీరు చెప్పండి.
మనం పెట్టిన ప్రైస్ కి ఇచ్చిన కలెక్షన్ కి ఇంకా అవి కూడా బాగున్నాయి. బుట్టాలు చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
ఒకటే డిజైన్, ఈ ఒక్క డిజైన్ లోనే మనకి 5 కలర్ మ్యాచింగ్ వచ్చింది, 6 కలర్ మ్యాచింగ్ వచ్చింది.
5 కలర్స్ వెరీ నైస్ అండి.
ఓపెన్ పిక్ తో 6 కలర్స్.
బ్లూ ఒకటి ఓపెన్ చేసాము, పింక్, బచ్చల పండు, గ్రీన్ అండ్ మనకి పర్పుల్, ఆరెంజ్. నైస్ అండి, very very nice. Just 549 rupees మాత్రమే. Blue with green with pink. ఈ డిజైన్ కూడా భలే ఉంది, డిఫరెంట్ గా. ఆహా, ఇది కూడా ఉన్నాయండి కలర్స్ చూద్దాం, ఒకటి తీద్దాం.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, 4 కలర్ మ్యాచింగ్.
చిలకపచ్చ pink and orange green, pink and మనకి వచ్చేసరికి blue colour. And one of the sari తీద్దాం. డిజైన్స్ బాగున్నాయండి, ఎస్పెషల్లీ ఈ సారీ బుట్టా డిజైన్స్ చాలా బాగున్నాయి. ఇది పళ్ళు అన్నమాట.
కానీ శ్రావణ మాసం కోసం అనేసి పట్టు శారీస్ తెప్పించానండి నేను. ఇప్పుడు
Nice,
blouse
oh very nice, very nice. So one more design లోకి అయితే వెళ్ళిపోదాము. Blue with orange colour combination, green with pink colour combination, okay, red with green colour combination. Very nice అండి, వెరీ నైస్. బాగున్నాయి డిజైన్స్, ఒకటే డిజైన్.
డిజైన్,
ఇది చిన్న ఆకులు వచ్చి మధ్యలో మ్యాంగో బుట్టాలు వచ్చినాయి. రెడ్, పింక్.
ఈ డిజైన్లో 3 కలర్ మ్యాచింగ్,
ఇది ఒకటి తీద్దామండి. మీకు డిజైన్ ఒకటి కూడా యాక్చువల్లీ కలెక్షన్ ఎక్కువ ఉంది, టైం తక్కువ ఉంది, అయినా కూడా మీకు వచ్చేసరికి ఎందుకు తీస్తున్నామంటే కొత్త డిజైన్స్ షేర్ చేస్తున్నాం కాబట్టి. పళ్ళు, blouse very nice అండి.
blouse, sari
గ్రీన్, చిలక పచ్చ green and blue colour, lily flowers, 2 colours only self.
రెండే colours. Next design
And మనకి సంపంగి with red, orange with green and మనకి వచ్చేసరికి blue with pink.
అండ్ మనకి పింక్ విత్ మనకి రాయల్ బ్లూ సేమ్ లో మనకి వచ్చరికి 4 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
4 కలర్ మ్యాచింగ్.
వన్ మోర్ అనమాట. ఐస్ బ్లూ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. లైట్ కాజు కలర్ కి డార్క్ గ్రీన్ అనమాట. అండ్ బ్లూ విత్ పింక్, అలానే మనకి వచ్చరికి క్రీమ్ విత్ రాయల్ బ్లూ, చిలక పచ్చ గోల్డెన్ గ్రీన్ కలిస్తే ఇంత అందంగా ఉంటుందో అనిపిస్తుంది. ఓ చిన్న చిన్న బర్డ్స్ అండి, పర్పుల్ కాంబినేషన్ వెరీ నైస్ అండి. డిఫరెంట్ కాంబినేషన్ వెరీ నైస్. మంచి పట్టు చీర లుక్ అయితే వచ్చింది. చాలా బాగున్నాయండి డిజైన్స్ మాత్రం, ఎస్పెషల్లీ సూపర్ ఉన్నాయి. ఇది బార్డర్ కూడా క్లాసీ లుక్ అయితే వచ్చింది. మిస్ కావద్దండి, జస్ట్ 549 రూపీస్ మాత్రమే. చిలక పచ్చ అండ్ మనకి గోల్డెన్ అండ్ మనకి గ్రీన్ కలర్ కలిసి బార్డర్ అండ్ మనకి పళ్ళు బ్లౌజ్ అంతా కూడా మిర్చి రెడ్ వచ్చింది. సో నైస్ అండి, సో నైస్.
చిన్న చితక వీవింగ్ డిఫెక్ట్స్ రావచ్చండి. నేను వీడియో మధ్యలో చెప్తాను, ఫస్ట్ నుంచి చెప్తున్నాము.
కానీ ఆల్మోస్ట్ ఒక 20 సారీస్ అనేది ఓపెన్ అయితే చేసాం మనము. మీరే చూడండి, 20 సారీస్ లో మీకు ఎక్కడైనా కనిపించినాయని మీకే అర్థమైంది. 99.99% గ్రేడియేషన్ చేసినటువంటి సారీస్ కాబట్టి the best collection అని చెప్పుకోవచ్చు. ఇంత మంచి బుటాస్ వచ్చినాయండి, నైస్ అసలు, చాలా నైస్. జస్ట్ 549 అంటే మాత్రం అమేజింగ్ ప్రైస్ అండి. ఇది చూడండి అసలు బార్డర్ ఎంత బాగుందో నా చేతిలో సారీ ఎంత మంచి గ్లేజింగ్. ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా మనకి వచ్చేసరికి ఫొటోస్ కైనా వీడియోస్ కైనా వెరీ నైస్ ఉంటుంది. ఇలాంటి ఏముందండి, 5-6 చీరలు కొనుక్కున్నా కూడా ఒక్కొక్క మ్యారేజ్ ఒక్కొక్కటి, ఒక్కొక్క టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు, రిలేటివ్స్ హౌస్కి వెళ్ళేటప్పుడు. ఇది రెడ్ బై రెడ్ బాగుందండి రెడ్. మన నెక్స్ట్ అయితే ఈ సారీ చూద్దామండి. మంచి tomato red colour border pattern. ఇలాంటివన్నీ కూడా మనకి వచ్చేసరికి ఏంటంటే కొన్ని చాలా హెవీ ప్రైజెస్ లో అయితే ఉంటాయి.
పళ్ళు, sari,
Okay, and one more beautiful lemon yellow with మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. సో పింక్ విత్ మనకి బాటిల్ గ్రీన్, అలానే మనకి blue with green colour and మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్ కి వంకాయ రంగు అండి, చాలా బాగుంది. So next orange and red and మనకి రాయల్ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి రత్నావళి బ్లూ కలర్ అనమాట. పింక్ బై పింక్ ఎంత బాగుందో వీవింగ్ కానీ అసలు మిస్ చేసుకోవద్దండి. సో బ్లూ బై బ్లూ, అలానే మనకి పింక్ విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ అండ్ మనకి లైట్ వెయిట్ మనకి వచ్చేసరికి కమలం డిజైన్, ఇదైతే ఆకు డిజైన్, ఇదైతే మనకి వచ్చేసరికి marigold flower. Really nice అండి, రియల్లీ రియల్లీ నైస్. కేవలం 549 రూపీస్ మాత్రమే. అండ్ మిస్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్. ఇలాంటి ప్రైజెస్ అయితే నిజంగా అసలు ఉండవు ఎక్కడా కూడా. అది కూడా మనకి సింగిల్ ఇస్తారు, అదే ప్రైస్ ఇస్తారు. 9 తీసుకుంటే మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ఇంటికే 9 సారీస్ రావాలి అనుకుంటే సగం మీరు సగం మేము కొరియర్ చార్జెస్ అనేది బేర్ చేయాల్సి ఉంటుంది అనమాట. అండ్ ఇదంతా కూడా మనకి blouse very nice. So next collection అనేది చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి 549 లో పట్టు సారీస్ మాత్రం నిజంగా అమేజింగ్ అండి. డిజైన్స్ చాలా కొత్తగా ఉన్నాయి. వీడియో మాత్రం ఎవ్వరు స్కిప్ చేయకండి, చక్కగా చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ కలెక్షన్ అనమాట. ఇది కూడా మనకు వచ్చేసరికి అంటే కిందంతా కూడా ఫస్ట్ బార్డర్ ప్యాటర్న్, బార్డర్ అంతా కూడా మనకు వచ్చేసరికి బాల్ లేస్ వచ్చింది. అది కూడా మనకి గ్రే కలర్ వచ్చింది. సేమ్ యాజ్ it is మనకి బ్లౌజ్ అనేది ప్రతి డిజైనరీ ప్యాటర్న్ కి మనకి బ్లౌజ్ కూడా గ్రే కలరే ఉంటుంది. ఇది మనకి గ్రే ఎంత స్పెషల్ బ్లౌజ్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ కలర్ చూద్దాము. సారీ కూడా మీరు కనుక గమనిస్తే ఇక్కడ మీరు చూడండి, మనకి వచ్చరికి సిల్వర్ ఫ్లవర్ వచ్చిందండి. ఫ్లవర్ మధ్యలో మనకి సెల్ఫ్ మనకి అంతా కూడా నగిషి వీవింగ్ ఉంది. అది మనకి ఎప్పటికీ పోదనమాట. కొంచెం ఫాయిల్ అయినా స్లోలీ ఎప్పుడైనా మీకు మిస్ అయినా ఆ ఫినిషింగ్ మాత్రం ఉంటుంది అనమాట. ఇందులో కలర్ చార్ట్ ఉంది, డిజైన్ వారీగా ఉన్నాయి అనమాట. ఇది మనకి ఛాన్స్ ప్రైస్ లో వచ్చిన
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి, మళ్ళీ మిస్ ప్రింట్స్ కాదు. ఇందాక చూపించిన వీవింగ్ డిఫెక్ట్స్ ఇవి ఫ్రెష్.
fresh pieces
కలర్స్ చెప్పండి.
అండ్ ఫ్రెష్ పీసెస్ విత్ మనకి ఛాన్స్ ప్రైస్. అండ్ మనకి బ్లూ, అలానే మనకి వచ్చరికి సిమెంట్ కలర్, అలానే మనకి వచ్చరికి ఎల్లో కలర్, అలానే మనకి పింక్ కలర్, చిలక పచ్చ అండ్ మనకి లైట్ పింకిష్ ఆరెంజ్ అనమాట. అయితే ఇప్పుడు మీకు బ్లౌజ్ స్పెషల్ అని చెప్పాను కదా, బ్లౌజ్ అనేది చూద్దాము. ఇలాంటి చికెన్ కారీ బ్లౌజ్ ఏంటంటే మనం అనదర్ సారీస్ కూడా పేరప్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసరికి మనకి అంతా కూడా చూడండి ఎంత బాగుందో, సూపర్ సూపర్ సూపర్. మొత్తం ఆల్ ఓవర్ మనకి మ్యాంగో బుట్ట, ఆల్ ఓవర్ మనకి సీక్వెన్స్ అయితే వచ్చిందనమాట. యాక్చువల్లీ ఇలాంటి బ్లౌజెస్ రఫెల్స్ పెట్టి కుట్టించుకున్నా అండ్ మనకి వచ్చేసరికి ఏదైనా డిఫరెంట్ గా డిజైన్ చేయించుకున్నా చాలా బాగుంటుంది. విత్ మనకి ఇది వచ్చేసరికి ఉందండి ఆల్మోస్ట్ ఒక 400 వరకు మీటర్ అనేది ఉందన్నమాట. ఫ్రాక్ రెడీ చేయించాలంటే చాలా కష్టమైతే అవుతుంది. ఎవ్వరు మిస్ కాకుండా అయితే బై చేసుకోండి. సీక్వెన్స్ ఆల్ ఓవర్ అయితే వచ్చిందనమాట. అయితే వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయని చెప్పాం కదా, ఆ డిజైన్స్ అనేది కూడా మనం అయితే వాచ్ చేద్దాము.
ప్రతి డిజైన్ లోనూ 6 రంగులు వస్తాయండి.
అంటే మనం చూసింది ఏంటంటే వాటర్ ప్రూఫ్ కలర్ అనమాట. ఫస్ట్ the water design, ఇప్పుడు వచ్చేసరికి డార్క్ డిజైన్స్. అందుకు దానిలో గ్రే ఇచ్చారు, ఇది మళ్ళీ గ్రే రాదండి, సెల్ఫ్ కలర్ అయితే వస్తుంది. కానీ అన్నిటికీ కూడా చికెన్ వర్క్స్ అయితే వచ్చినాయి, గమనించండి.
కలర్స్
బాటిల్ గ్రీన్ అండ్ మనకి బాటిల్ గ్రీన్ బ్లౌజ్, అలానే నెమలి పింఛం బ్లూ, అలానే మనకి wine colour, Black colour.
black. ఈ ప్రతి డిజైన్ దీంట్లో 6 డిజైన్స్ వస్తాయండి. 6 డిజైన్స్ కూడా 6 6 కలర్స్ వస్తాయి.
Yes, design బాగుంది.
అట్లా మీరు సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్స్ కావాలన్నా తీసుకోవచ్చు.
మెజంతా పింక్ అండ్ మనకి వచ్చరికి ఎమరాల్డ్ గ్రీన్ పచ్చలో డార్క్ అనమాట.
ఇది సెకండ్ డిజైనా?
ఇది సెకండ్ డిజైన్.
సెకండ్ డిజైన్
ఇప్పుడు థర్డ్ వన్ చూపిస్తున్నాము. మళ్ళీ one more beautiful light colour chart అండి, లెమన్ ఎల్లో కలర్ అండ్ మనకి గ్రే కలర్. ఇందాక ఏంటంటే మనకి నెట్టెడ్ మీద నగిషి వర్క్ వచ్చింది కదా సీక్వెన్స్, ఇది వచ్చేసరికి మనకి పట్టు మీద బార్డర్. ఇప్పుడు బార్డర్ మనకి సారీ అంతా ఎల్లో ఉంది కాబట్టి బార్డర్ అంతా కూడా మనకి ఎల్లో కలర్ తో మనకి మిర్రర్ వర్క్, బ్లూ మీద వచ్చేసరికి మనకి బ్లూ కలర్ తో మిర్రర్ వర్క్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి పింక్ చూపిస్తున్నాను అండ్ గ్రే కలర్ తో మనకి పింక్ అంతా అన్నమాట.
అన్నిటికీ గ్రేనే వచ్చింది.
గ్రే బ్లౌజ్ కానీ వర్క్ బ్లౌజ్ మాత్రం
ఏ కలర్ కి ఆ కలర్ వస్తుంది.
శారీ కలర్.
కనకాంబరం షేడ్.
ఇలా థర్డ్ డిజైన్ ఇది.
థర్డ్ డిజైన్. ఇప్పుడు fourth one.
Fourth Design.
Leafy emerald green, black colour నేను వేసింది, సెల్ఫ్ బ్లౌజు. పర్పుల్, నెమలి పింఛం బ్లూ, మెజంతా రెడ్, అలానే మనకి బాటిల్ గ్రీన్. ఇది fourth design.
Fifth design చూపిస్తున్నాను.
Fifth design blue blouse అనమాట. కూడా మనకి బ్లూ అనమాట, బ్లూ బ్లౌజ్ అంతా కూడా. సో చాలా స్పెషల్ ఉంది. స్పెషల్ ఏంటనేది కూడా నేనైతే చూపిస్తాను. అండ్ మనకి Rama green and blue colour, and blouse మీద వచ్చేసరికి సారీ కలర్. ఇదిగోండి, గ్రే వచ్చేసి మనకి బ్లూ కలర్ మీద, ఆరెంజ్ కలర్ కూడా సేమ్ అనమాట. రియల్లీ నైస్ అండి. ఇంతకు మీరు శారీస్ చూడటంలోనే మునిగిపోయినట్టున్నారు. ప్రైస్ అని ఇప్పుడు దాకా ఎవరికైతే డౌట్ రాలేదు కదా, మనమైతే ప్రైస్ విందాం. Lemon yellow colour, blue combination, మనకి బ్లూ బార్డర్ అనమాట, ఎల్లో బార్డర్.
ఇవన్నీ కూడా ఫ్రెష్ సెట్ వైజ్ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 299, 299 రూపాయలు మాత్రమే, ఫ్రెష్ పీసెస్.
బ్లాక్ అంతా కూడా ఫ్లవర్ వీవింగ్. ఇది వచ్చేసరికి సిక్స్త్ అండి, fifth design?
Sixth design madam.
Sixth design, నెమలి పింఛం బ్లూ, అలానే మనకి వచ్చేసరికి work blouse,
3 designs light colours, 3 designs dark colours.
red colour, bottle green and wine shade, black colour and నిండు రామా గ్రీన్ అండి. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. జస్ట్ 299 రూపాయలు మాత్రమే. మిస్ చేసుకోకుండా బై చేసుకోండి. సింగిల్ సారీ కూడా అదే ప్రైస్.
ఇదిగోండి, ప్రతి డిజైన్ కూడా ఇలా సెట్స్ ఉంటాయి. ప్రతి డిజైన్ కూడాను ఇదిగోండి, విత్ క్యాట్లాగ్స్ కూడా వస్తాయి.
అనమాట.
క్యాట్లాగ్ విత్ బాక్స్ వస్తే మీకు 549, 600 ఉంది. మనకి బాక్స్ హడావుడి ఉండదు కాబట్టి ఓన్లీ ఫర్ 299.
కేవలం 299 రూపాయలు మాత్రమే.
ప్రతి డిజైన్ కు అలా ఉంటాయి బండిల్స్.
మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇందులో కూడా మనకి మిక్స్డ్ కలెక్షన్ అనేది ఉంటుంది. అంటే మనకి లెనిన్స్ ఉంటాయి, లెనిన్ బోర్డర్స్ ఉంటాయి, జూట్ ఉంటుంది, ఫాన్సీ సారీస్ అనమాట. మిక్స్డ్ కలెక్షన్ అయితే ఇస్తున్నాం. అన్ని కలిపి ఆల్మోస్ట్ ఒక 5-6 డిజైనరీ ప్యాటర్న్స్ ఒక్కటే ప్రైస్ కి అయితే ఇవ్వటం జరుగుతుంది. మన 109వ వీడియోలో ఇది మన లాస్ట్ కలెక్షన్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఇలా కృష్ణ ముకుంద మురారి డిజైన్ వచ్చి అంతా కూడా పెన్ కలంకారీ లతల ప్యాటర్న్ అయితే వచ్చింది. And self doria border and మనకి పళ్ళు అనమాట. బ్లౌజ్ కూడా చూద్దాము. ఇవన్నీ కూడా మీకు సెట్ల వైజ్ ఉంటాయి, కొన్నేమో మీకు అన్ని కూడా సెట్ బ్లౌజ్ అండి. ఓకే, లైట్ వెయిట్ ఫినిషింగ్ మాత్రం కంప్లీట్ లైట్ వెయిట్ వాషబుల్ అనమాట.
శారీ
Maroon red and wine colour ఏమో మీరు చూసారు. And next complete light weight అండి. ఇవి మనకి టాజిల్స్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చినాయి. బాటిల్ గ్రీన్ అండ్ మనకి నెమలి పింఛం బ్లూ.
ఓపెన్
సో ఇది మనము ఇది డిజైన్ మారింది.
చాక్లెట్ షేడ్, మొత్తం అంతా కూడా పెన్ కలంకారీ డిజైన్. సేమ్ డిజైన్ లో మనకి బాటిల్ గ్రీన్ ఉంది.
ఈ డిజైన్లో grey colour.
Okay, dark grey. ఇది మనం ఫస్ట్ ఓపెన్ చేసిన డిజైన్ లో పిక్ అండి. అలానే wine colour combination, bottle green, అంతా కూడా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ట్యూలిప్ ఫ్లవర్స్, మొగ్గ డిజైన్ అనమాట. వైన్ అండ్ మనకి వచ్చరికి డార్క్ చాక్లెట్ గ్రే.
ఈ డిజైన్లో 4 కలర్స్.
సో డిజైన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ డిజైన్ కూడా మీకు ఒకసారికి పళ్ళు బ్లౌజ్ అనేది ఓపెన్ చేద్దాము. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ అండి. Sorry very nice.
లెనిన్లో జరీ borders.
Okay,
Linen అంటే ఇవన్నీ ప్యూర్ లెనిన్స్ కదండి, fancy linens,
fancy linens, light weight,
light weight వస్తాయి, ప్యూర్ లెనిన్స్ కాదు.
grey peach with మనకి maroon border,
Black,
same piece grey black. Oh
blue, blue
blue అది.
blue,
ఆ బ్లూ మూడు ఉన్నాయి వేసేసేయండి.
mustard and మనకి వచ్చేసరికి డార్క్ బ్రౌన్ షేడ్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి navy blue colour border and ice blue colour sari అనమాట. ఇందులోనే మనకి వచ్చేసరికి 4 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి అంతా కూడా ఫ్లవర్స్ అండ్ కాంట్రాస్ట్ బార్డర్. ఇందులోనే మనకి వచ్చేసరికి చూడండి చిలకపచ్చ పింక్, చిలకపచ్చ border, pink sari,
royal బ్లూకి yellow border.
mustard yellow border, Warli village prints అండి. సో ఈ విలేజ్ ప్రింట్స్ అయితే బాగా క్రేజ్ అయితే ఉంది బయట. మనకి బ్లూ విత్ మనకి ఎల్లో కాంబినేషన్. ఇది చూడండి డిఫరెంట్ ఆనియన్ పింక్ షేడ్ కి వచ్చేసరికి మనకి స్నఫ్ షేడ్ అనమాట. అలానే మనకి రాయల్ బ్లూ కలర్ కి చిలక పచ్చ. నెక్స్ట్ అంతా కూడా మీకు peacock border, contrast double border, big border అయితే వచ్చింది. చిలక పచ్చ పింక్, ఇది పక్కా కాంట్రాస్ట్ పింక్ చిలక పచ్చ, రెండు ఆపోజిట్ అనమాట. పింక్ చిలక పచ్చలు ఆల్మోస్ట్ మనకు ఒక 5 సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి డార్క్ బ్రౌన్ అండ్ మనకి పీచ్ కలర్ కాంబినేషన్. ఇది భలే ఉందండి. మస్టర్డ్ సెకండ్ వన్ అందులోనే. సో ఇందులోనే మనకి డబుల్ పీస్ అనేది వచ్చిందనమాట. ఇది చూడండి మనకి మెరూన్ విత్ గ్రే కలర్ పట్టు బార్డర్స్ ఇవన్నీ కూడా. ఇది మనకి వచ్చరికి గువా గ్రీన్ విత్ మనకి సీ గ్రీన్ అనమాట. సో వెరీ నైస్ అండి, కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వన్ మోర్ వచ్చేసరికి అంతా కూడా ఇది కూడా మనకి వచ్చేసరికి ప్రింటెడ్ కాన్సెప్ట్, బిగ్ బార్డర్ అయితే వచ్చింది. గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి పింక్, అలానే మనకి బాందిని డిజైన్, ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ బార్డర్, అలానే మనకి blue with red colour border. So ఇదైతే అంతా కూడా సెల్ఫ్ అండ్ మనకి చాక్లెట్ కలర్ అనమాట, డిఫరెంట్ డిజైన్. ఇందులోనే వన్ మోర్ పీస్ అండి. అలానే మనకి బాటిల్ గ్రీన్ అనమాట. సో వన్ మోర్ పీస్ అండి, grey colour. Okay, one more piece. అలానే మనకి వచ్చేసరికి వైలెట్ కలర్ కాంబినేషన్, ఇది రాలేదు, న్యూ కలరు, వెరీ నైస్, చాలా బాగుంది చూడండి, లైట్ వెయిట్ అనమాట. సో మిస్ చేసుకోవద్దండి.
బాల్స్ వచ్చి కింద బోర్డర్ పట్టు బోర్డర్ అయితే వచ్చింది. నిండు కుంకుమ రెడ్, అలానే మనకి వచ్చరికి నిండు రాయల్ బ్లూ విత్ ఎల్లో అనమాట. కలర్స్ అయితే 3 కలర్స్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. చాలా డిజైన్స్ అనేది ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోకుండా అయితే తీసుకోండి. సో ఇది మనం ఒకటి అనేది చూద్దామండి. ఇది లోపల మీకు అసలు అమేజింగ్ చూడండి ఎంత బాగుందో, వెరీ నైస్ అనమాట. పళ్ళు ఇది వచ్చేసరికి మనకి blouse purple with Pochampally and red border అయితే వచ్చింది. అలానే డార్క్ దమయంతి పచ్చ గ్రే కలర్.
మీకు ఇక్కడ జరీ బోర్డర్ రాని ప్రతిదీ కూడా జూట్ క్వాలిటీ అండి.
ఇందులోని
జరీ బోర్డర్ వచ్చిన వచ్చేసి లెనిన్స్,
వెరీ లైట్ వెయిట్, సూపర్ ఉన్నాయి, కంప్లీట్ లైట్ వెయిట్ అండి. సో ఇది కూడా మనకి బచ్చల పండు అండ్ మనకి స్నఫ్ షేడ్ అనమాట.
సేమ్ డిజైన్ లో కలర్.
ఇందులో one more colour brown with red. ఇది చూడండి బాందిని వచ్చి మనకంతా కూడా కింద కలంకారీ బార్డర్ వచ్చింది.
దీంట్లో కలర్
ఇందులో మనకి వచ్చరికి అన్ని కూడా డస్టీ చార్ట్ అయితే వచ్చింది. అంటే కూల్ గా ఉంటుంది, డీసెంట్ ఉంటుంది. అలానే మనకి వచ్చరికి బాందిని విత్ మనకి వచ్చేసరికి కిందంతా కూడా కలంకారీ డబుల్ బార్డర్ అయితే వచ్చింది.
బాగుంది.
సో ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దండి, ఛాన్స్ ప్రైస్ అనమాట. పింక్ గ్రీన్ రెడ్ బ్లూ. అలానే మనకి వచ్చరికి మంచి లైట్ ఉల్లిపొట్టు షేడ్ వచ్చింది, బాగుంది. గ్రే కలరు, ఇది కూడా పర్ఫెక్ట్ కనకాంబరం షేడ్ అండి, వెరీ నైస్. కొన్ని కలర్స్ కొంచెం రేర్ గానే ఉంటాయి. పూర్తిగా లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్ కావాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. సో నెక్స్ట్
ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా అండి 249.
కేవలం 249 రూపాయలు. ఏ సారీ తీసుకున్నా మీ ఇష్టం, అదే ప్రైస్. బాతిక్ డిజైన్ కి మనకి చూడండి లైట్ సీ గ్రీన్ బార్డర్ అయితే వచ్చింది, వెరీ నైస్. ఇది కూడా మనకి గ్రీన్ కాంబినేషన్, చాలా డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది అనమాట.
షాప్ విజిట్ చేసే వాళ్ళు ఈ ఐటెంలో మీకు ఏం కావాలన్నా కూడా కొంచెం స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి. ఆన్లైన్ స్క్రీన్ షాట్స్ అనేవి కొంచెం క్లారిటీగా షేర్ చేయండి.
సో వర్లిన్ ప్రింట్స్, నెమలి పింఛం బ్లూ కలర్ కి ఎల్లో బార్డర్. సేమ్ ఇందులోనే another piece onion pink with మనకి బ్రౌన్ కలరు, బాగున్నాయి డిజైన్స్. మెరూన్ గ్రే, అసలు ఇలాంటివి పళ్ళులు ఎలా వచ్చిందో ఒకటి చూడాలనిపిస్తుందండి. పళ్ళు పక్కా కాంట్రాస్ట్ వచ్చింది. నైస్. ఈ డిఫరెంట్ డిజైన్, ఇది కూడా నిండు లక్స్ గ్రీన్ షేడ్ అనమాట. అలానే violet shade, brown colour, grey colour, lavender and మనకి బేబీ పింక్ కి డార్క్ రోజ్ పింక్. ఇది కూడా ఈ రెడ్ ఇప్పుడు దాకా రాలేదు, ఇది ఓపెన్ చేద్దాం. ఇప్పుడు దాకా ఇలాంటి రెడ్ డార్క్ రెడ్ అనేది రాలేదు. పోచంపల్లి స్టైల్లో వచ్చింది. నైస్ బ్లౌజ్ పళ్ళు డార్క్ సిమెంట్ కలర్ కి మనకి వైన్ కలర్ కాంబినేషన్. ఇది చూడండి మనకి ఆరెంజ్ కలర్ కి వైట్ అండ్ బ్లాక్. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. చాలా లాట్ ఆఫ్ కలెక్షన్ అనేది అయితే ఉందండి. డిజైన్స్ ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. Tomato red with emerald green, yellow colour same అందులోనే మనకి వచ్చేసరికి గ్రే, అందులోనే మనకి Lux green,
Tomato shade,
pink, brown cement colour super ఉంది.
ఇది కూడా ఒకటి తీద్దామండి.
అత్తి ఆనియన్ పింక్.
పింక్ అండ్ మనకి ఆనియన్ పింక్ అండ్ మనకి మస్టర్డ్ అనమాట. 299 అండి, కేవలం 249, సారీ కేవలం 249 రూపాయలు సింగిల్ సారీ ప్రైస్.
249, 249,
నేను ఇంకా 299 వర్తబుల్ అని అనుకుని అదే ప్రైస్ చెప్పేస్తున్నాను, కానీ మిస్ చేసుకోవద్దండి. కేవలం కేవలం 249 రూపాయలు మాత్రమే. ఐస్ బ్లూ అండ్ మనకి మస్టర్డ్, అలానే మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్, అలానే బ్లూ కలర్, పర్పుల్ అండ్ మనకి బ్రిక్ షేడ్ అనమాట. సో చూసారు కదండి 109వ వీడియో విశేషాలు అయితే ఇవన్నమాట. అండ్ అన్ని కూడా మనము హైలైట్ కలెక్షన్ అయితే చాలా లో ప్రైస్ కి అయితే షేర్ చేసాము. అన్ని కూడా ఛాన్స్ ప్రైస్ ఇచ్చాము. 249, 299, 549 ఈ 3 prices మీకు వీడియోలో అయితే ఉన్నాయి.
543 item.
అండ్ శ్రావణ మాసానికి సరిపోయేటట్టు పట్టు కలెక్షన్ లో అంతా కూడా మీనా బుటాలు చూపించాము. అలానే మనకి వాష్ రకాలు 6 రకాల డిజైన్స్ కలిపి షేర్ చేసాము. 299 లో వచ్చేసరికి మంచి మంచి కలెక్షన్ అయితే షేర్ చేసామండి. మీరు చేయాల్సింది ఒకటి, వీడియోని స్కిప్ చేయకుండా వాచ్ చేసి మీరు ఈ 3 డిజైన్స్ లో మీకు ఏం కావాలనేది షాప్ రీచ్ అయ్యేటప్పుడు మీరైతే తప్పకుండా స్క్రీన్ షాట్స్ అనేది తీసుకోండి. ఆన్లైన్ లో కూడా పిక్ షేర్ చేసేటప్పుడు టీవీలో అలానే మీరు సిస్టమ్స్ లోంచి కాకుండా మీరు మొబైల్లో నుంచి పిక్ అయితే తీసి అలానే షేర్ చేస్తే కలర్స్ కూడా చాలా క్లియర్ గా కనిపిస్తాయి. ఆఫర్ అయితే ఎటు ఉందండి, 9 సారీస్ ఆర్డర్ పెట్టుకునే ఆన్లైన్ ఆర్టీసీ కస్టమర్స్ అందరికీ కూడా మేము ఎక్స్ట్రా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తాము. లేదు ఇంటికే రావాలి అనుకుంటే మీకు అంటే కొరియర్ చార్జెస్ హాఫ్ మీరు పెట్టుకోండి, హాఫ్ మేమైతే పెట్టుకుంటాము. ఇంకొకటి చెప్పి ముగిస్తాను. మనము 110వ వీడియో సెలబ్రేషన్స్ అనుకుంటున్నాం కదా, సో మన కస్టమర్స్కి అయితే అదైతే
అవి ఆపేదట్టు లేదండి, దానికి ఇంకొక 5 వీడియోస్ పెంచుతున్నాను నేను.
ఆగేటట్టుగా లేరు, ఆపేటట్టుగా
అయ్యా
115, 115 వీడియో దాకా కూడా ఆ ఆఫర్స్ అనేవి కొనసాగిస్తున్నాను.
115
ఎందుకంటే కస్టమర్స్ నిన్న మొన్న కాల్ చేసినాడు కూడాను,
115 ఫిక్సా?
పక్క
అన్న ఇంకా 110 ఆపేస్తావా, కొత్త కలెక్షన్స్ ఏం డిఫరెంట్ మాకు తగ్గించి ఇవ్వా శ్రావణ మాసం కోసం అని చాలా మంది మెసేజ్ కాల్స్ చేశారు.
శ్రావణ మాసం వస్తుంది కాబట్టి.
అందుకోసం అనేసి ఆ ఆఫర్ అనేది అండి కొంచెం మళ్ళీ పొడిగిస్తాను. ఎందుకంటే శ్రావణ మాసానికి ముందే క్లోజ్ చేసేస్తావా అన్న అంటున్నారు అనేసి క్లోజ్ చేయకుండా ఇంకొక 5 వీడియోస్ పెంచానండి నేను. 115 దాకా కూడాను ఈ ఆఫర్స్ ఇలానే ఉంటాయి.
ఇంకోటి ఏంటంటే ఆర్టీసీకి ఫస్ట్ నుంచి తీసుకునే రీసెల్లర్స్ కి 9 సారీస్ మనం ఆఫర్ పెట్టాం కదా, వాళ్ళకి ఎక్స్ట్రా ఛార్జ్ లేకుండా. అంటే చాలా మంది ఏంటంటే మనకి ప్రతిసారి రీసెల్లర్స్ వస్తూనే ఉంటారు, మన రెగ్యులర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చాలా వీడియోస్ నుంచి తీసుకుంటున్నారు, ఇంకా కొంచెం పెంచండి అంటే, ఎందుకంటే వాళ్ళ బేల్కి ఎక్స్ట్రా ఛార్జ్ లేదు కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మాకు అవి కలిసి వచ్చినాయి, బాగుంది కదా, ప్రతి వీడియోలో తీసుకుంటున్నాము, ఇంకొద్ది పెంచండి అంటున్నారు. ఇలా అందరినండి, ఒకరినే కాదు, కొత్త వాళ్ళనే కాదు, ఆర్టీసీ వాళ్ళని, పాత వాళ్ళని, రెగ్యులర్ వాళ్ళని అందరినీ దృష్టిలో పెట్టుకొని 115 వరకు అయితే కంటిన్యూ చేయడం అయితే జరుగుతుంది. గమనించండి, ఆఫర్స్ కూడా అలానే కంటిన్యూ అయితే అవుతాయి అనమాట. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye friends.